కావలి ప్రజల ఆకాంక్షలునెరవేరుస్తానని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. బుధవారం కావలి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలోని ఆయన మాట్లాడారు. కావలి అభివృద్ధి సాధించాలనే సంకల్పంతోని ప్రజలు ముందుకు వచ్చారని, టీడీపీని ఆశీర్వదించారని అన్నారు. నా గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరి సహకారంతో కావలిని అభివృద్ధి చేస్తానని అన్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా బారులు తీరి గంటల తరబడి క్యూ లైన్లో నిరీక్షించి మరీ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేశారు. పోలింగ్ రోజు ఉదయం 10 గంటల తర్వాత వైసీపీ నాయకులు పోలింగ్ స్టేషన్స్ వద్ద ఉద్రిక్త వాతావరణం సృష్టించారని, పోలింగ్కి ఉన్నత స్థాయి కుటుంబాలు వచ్చే పరిస్థితులు లేకుండా చేశారని ఆరోపించారు. బీరంగుంట, అల్లూరు, ముసునూరులోని కార్యకర్తలు నాయకులపైన దాడులు చేయడం జరిగిందని చెప్పారు. హై క్లాస్ ఫ్యామిలీస్ వస్తాయని తెలిసి కూడా పోలింగ్ జరగకుండా చూడాలని కుట్రలు పన్నడం జరిగిందని వారు ఆరోపించారు.
75% ఉద్యోగాలు వస్తాయి. 4-5 ఇండస్ట్రీలు తీసుకురావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసినాం. ఆల్రెడీ నేను బీదా రవిచంద్ర గారు ఇద్దరం కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో కూడా ఉన్నాం. మా ఇద్దరం కూడా కలిసి కావాలని అభివృద్ధి చేసే దాంట్లో కూడా ముందుకుంటాం. యువతను ప్రోత్సహిస్తాం, గంజాయి లేకుండా చేస్తాం, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ జరగలేకుండా కావాలని ఉంటాయి. పిల్లవాడు ధైర్యంగా జీవించేటట్టు ధైర్యాన్ని ఇస్తాం. మంచి. అందుకని మేమందరం కూడా టెక్నికల్ లైబ్రరీని కూడా కావాలని ఏర్పాటు చేస్తానని మేనిఫెస్టోలో పెట్టా. లైబ్రరీ అంటే నవలు చదివే లైబ్రరీ కాదు, ఇప్పుడు భవిష్యత్తుకి పిల్లలకు కావాల్సినటువంటి నాలెడ్జ్ సెంటర్. ఇప్పుడు పిల్లలు చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలంటే ఏ టైప్ ఆఫ్ పేపర్స్ గైడెన్స్ కావాలో అటువంటి గైడెన్స్ ఇచ్చే విధంగా ఒక టెక్నికల్ లైబ్రరీని కూడా తొందరలోనే కావాలో ఏర్పాటు చేయబోతున్న యువకుల కోసం. యువకులందరూ కూడా కావాలి ఎక్కువ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చే విధంగా నేను రూపకల్పన చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావాలని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావాలని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ముందుకొచ్చి నడుము బిగించి మేము సైతం ఈ కావాలని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటరు మహాశయులందరూ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమం నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ 4వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నియోజక ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ముఖ్యంగా నాకు ఓటేసి నన్ను గెలిపించడానికి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆలోచనలు పూర్తిగా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ ఇస్తున్నా. అయితే కావాలని ఓటర్ని మభ్యపెట్టాలని, కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైనటువంటి ఆఖరి రోజు కూడా వదలలేదు దుర్మార్గాలు. 10:30 నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులోకి వెళ్ళటం, డిస్టర్బుల్ క్రియేట్ చేయటం, ప్రశాంతానికి మారుపేరిన కావలిలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజలు పరిస్థితి. ఎక్కడ ఉన్నా ఒక్కడే నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయటం. కారణం 10:30 నుంచి అఫీషియల్ ఫ్యామిలీసు, ఉద్యోగస్తుల ఫ్యామిలీసు, వ్యాపారస్తుల ఫ్యామిలీసు, ఎబో మిడిల్ ఫ్యామిలీసు అందరూ కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర పని పూర్తి చేసుకొని 10, 10:30 కల్లా పోలింగ్ బూతులకు వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే తెలుగుదేశంకి ఓటేస్తారు కాబట్టి పోలింగ్ బూతుల దగ్గర గలభాలు జరుగుతున్నాయని తెలిస్తే వీళ్ళందరూ పోలింగ్ దగ్గర రాకుండా ఉంటారని ఒక దుర్మార్గానికి చర్యకి పాల్పడి ఆఖరి అస్త్రంగా పాల్పడినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీది. అందులో భాగంగా మా కార్యకర్తలు చాలా సందర్భాల్లో అటాక్లు చేయటం, కొట్టడం కూడా జరిగింది. దాంట్లో దురదృష్టవశాత్తు అల్లూరు మండలం బీరంగుంటలో.